నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు ఒక చిన్న పదార్థం చూపిస్తున్నాను. పదార్థం అంటే తప్పండి, ఇది ఒక జీవి, ఒక ప్రాణి, మనలాగే ప్రాణం పోసుకొని ఈ భూమండలం మీద పుట్టిన ఒకానొక జీవి అనమాట. ఇది చూడగానే ఏమనిపిస్తుందండి ఇది? మీకు ఎవరైనా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎంత క్లోజప్లో చూపిస్తున్నాను, కొన్ని లాంగ్లో కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నా అరిచేతిలో పెట్టాను దీన్ని, కనబడుతుంది కదా. ఇంకా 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 అది ఒక రకంగా నాకు కొద్దిగా జుగుప్స కలుగుతుంది, ఎందుకంటే ఇది ప్రాణం ఉన్న జీవి అండి ఇది. అందుకని నేను అయినప్పటికీ నిస్తేజంగా అలా నా అరిచేతిలో ఉందన్నమాట. కానీ గుర్తుకొచ్చిందా ఏంటో చూడండి, ఎంత మెత్తగా మెత్తగా ఉందో చూడడానికి. మన రొయ్య ఉంటుంది చూసారా చేప, ఆ రొయ్యను ఒలిస్తే ఎలా ఉంటుంది, అంత మెత్తగా ఉందన్నమాట ఇది. ఏం లేదండి, ఇది సముద్రంలో ముఖ్యంగా సముద్ర గర్భంలో ఉంటుంది, పైకి కూడా రాదు. జెల్లీ ఫిష్ అంటారు. ఆ జెల్లీ ఫిష్ దీన్ని ఎందుకో అనుకోకుండా సముద్రం మీదకి వచ్చింది, మన ఒడ్డుకు వచ్చింది, ఇది నా చేతకు చిక్కింది. ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇటువంటి రకరకాల చేపలండి, కొన్ని వేల కోట్ల జీవరాశులు ఉంటాయి ఈ సముద్ర గర్భంలో. మనం యాక్చువల్గా దీన్ని ఎవరు తినరు దీన్ని. యాక్చువల్గా దీన్ని ఏంటంటే పెద్ద పెద్ద జీవరాశులకి ఇది స్టఫ్ కింద పనిచేస్తుందట. అంటే కోను ముక్కోను అటువంటివి ఉంటాయి కదా, అటువంటి వాటికి ఇది ఒక స్టఫ్ అనమాట. అంటే ఒక చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కూడా తినదు కానీ చప్పగా ఉంటుంది, మనకైతే చప్పగా ఉంటుంది మన టేస్ట్కి. పెద్ద చేపలకు వస్తే చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. మనకు వద్దు ఉంటుంది, దీంతో ఆడుకోవడం ఎందుకు, దీన్ని ఒక రకంగా సముద్రంలోనే వదిలేద్దాం. అంటే మీరు ఇది వరకు చూడలేదు కదా అని చెప్పి నేను తీసుకొచ్చాను అనమాట. ఇదిగో వదిలేస్తాం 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 వదిలేస్తాం, వెళ్ళిపోయిందండి, పారిపోయింది పారిపోయింది. ఓరు నాయన. ఓకేనండి, సరే ఉంటాను మరి, బాయ్ బాయ్. మనిషి పరాన్నజీవి అండి. ఆ రకంగా ఇక్కడ చూడండి, కాకులకి ఏదో ఒక మృత కళేబరం దొరికింది. అదేండి ముక్కుకొని ఉంటారు కదా, దాన్ని హెట్ట దొరికింది అనమాట. ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి. అంటే స్కెల్టన్.